రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే 4% రిజర్వేషన్ కల్పించారో ఇక్కడి నుంచే ఆ వేదిక అనేది జరగాలని చెప్పి ఆయన గారు మాకు కల్పించిన రిజర్వేషన్లు నేటికీ గుర్తున్నాయి. ఆ రిజర్వేషన్లు ఇప్పుడు మనకి రాజకీయంగా కూడా కల్పించాలని డిమాండ్ చేయడం జరిగింది. రెండవది, రాయలసీమ అంశానికి మనం వస్తే ఏ ముఖ్యమంత్రి అయినా మీరు చూసుకున్నా అది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, జగన్ మోహన్ రెడ్డి గారు కానివ్వండి, లేదా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మరియు కిరణ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రాయలసీమకు చెందిన వారే. ముఖ్యంగా మనం రాయలసీమను ఈ పాదయాత్రకు ఎన్నుకోవడానికి కారణం ఇక్కడ ముస్లింల ఏదైతే నేపథ్యం ఉందో రాజకీయంగా, మీరు వైఎస్ఆర్ కేబినెట్ లో అహ్మదుల్లా గారిని చూసుకున్నా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ లో మన అంజదుల్లా గారిని చూసుకున్నా, మరియు ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి కేబినెట్ లో మనం ఎన్ఎండి ఫారూక్ గారిని చూసుకున్నా, మన రాయలసీమ ముస్లింలు ఎంత చైతన్యవంతులు, ఎంత రాజకీయంగా వారికి ఉన్న ప్రాబల్యం మనకు తెలుసు కాబట్టి మనందరం ఇక్కడి నుంచి ఈ పాదయాత్ర అనేది చేయడం జరిగింది. ముఖ్యంగా ముస్లిం ఐక్య వేదిక ఈ పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి సహకరించిన నా తల్లులు, నా చెల్లెలు, అన్నలు, రాజకీయ పార్టీలకు చెందిన వారు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాజకీయ పార్టీలకు చెందిన వారు, అది టీడీపీ కానివ్వండి, వైఎస్ఆర్సీపీ కానివ్వండి, సిపిఐ కానివ్వండి, ఎస్డిపిఐ కానివ్వండి, మరియు నేను పేర్లు మర్చిపోయిన ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. 26 జిల్లాలు మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయి. మొట్టమొదటి జిల్లా కడప వైఎస్ఆర్ జిల్లా నుంచి మేము మొదలెట్టాము. ఈ మహా ఉద్యమం అనేది 26 జిల్లాలలో కూడా కొనసాగుతుంది అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఇంకొక చాలా ముఖ్యమైన విషయం నేను చెప్పదలుచుకున్నాను. నా పక్కన మన టీడీపీ నాయకులు కూడా ఇందాక చాలా సేపు నుంచి ఉన్నారు. వాళ్ళు వివిధ హజ్ కమిటీ వారు మరియు స్వచ్ఛ అభియాన్ కమిటీ వారు వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా మేము తెలియపరుస్తున్నాము, ఏదైతే ఇక్కడ రూలింగ్ పార్టీ ఉందో అది జనసేన బీజేపీ పొత్తులో వారు చేస్తున్న కార్యక్రమాల్లో మనం చూసుకుంటే 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు, 11 రాజ్యసభ సభ్యులు మరియు ఎమ్మెల్సీలలో ముస్లింలకు మీరు ఏ విధంగా అయితే ఒక్క ఎంపీ కూడా గెలిపించకపోవడం శోచనీయం అనేది గుర్తు చేసుకోవాలి. మనం ఇక్కడ అందరం నిల్చొని నల్ల చట్టాలు చేస్తున్నారు, పార్లమెంట్ లో మన గొంతుక లేదనుకుంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్కడైనా ముస్లిం ఎంపీ వెళ్ళాడా మీరు గుర్తు చేసుకోవాలి. గతంలో మనం చూసుకుంటే మనకు లాల్జాన్ బాషా గారి రూపంలో పంపించారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి నేను చంద్రబాబు నాయుడు గారికి ఈ ముస్లిం ఐక్య వేదిక పాదయాత్ర సభాముఖంగా కోరుకుంటున్నాను, దయచేసి ఏదైతే ప్రాంతీయ ఎన్నికలు జరగనున్నాయో అందులో ఖచ్చితంగా అత్యధిక శాతం సీట్లు అనేవి ముస్లిం మైనార్టీలకు కేటాయించి వారు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. మీరు గమనించండి, ఏదైతే ఎంత తీవ్రమైన వర్షంలో కూడా మహిళలు, మన ఏదైతే యువకులు అందరూ కలిసి ఒక 10 కిలోమీటర్లు నడవడం అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మనందరం కూడా దీన్ని ఎల్లకాలం గుర్తుంచుకోవాల్సిన సందర్భం. ముఖ్యంగా నేను యువతరానికి కూడా కోరుతున్నాను, మనం ఏ విధంగా అయితే ఇప్పుడు ఈ పాదయాత్ర చేశామో, ఈ వేడిని, ఈ ఏదైతే ఈ జ్వాలను మీరందరూ ఖచ్చితంగా దీన్ని ఇలాగే కొనసాగించి 25 జిల్లాలో కూడా ప్రతి ఒక్కరూ ముందుండి దీన్ని సాగించాలి. నేను మన ఇమాం బాషా గారు ఏదైతే పులివెందులలో పోలీసు వారి నుంచి పర్మిషన్ తెచ్చే కాడి నుంచి ఎవరెవరైతే గెస్టులు 26 జిల్లాల నుంచి వచ్చారో అందరినీ కూడా మన ఇమాం సాబ్ గారు ఎంతో మంచిగా చూసుకున్నారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలపాల్సిందిగా మీ అందరికీ కోరుతున్నాను. మరీ ముఖ్యంగా మీడియా వారు, దానికి మించి మన ఏదైతే పోలీస్ శాఖ వారు, పులివెందులకు చెందిన వారు, ట్రాఫిక్ పోలీస్ కానివ్వండి, లా అండ్ ఆర్డర్ పోలీస్ కానివ్వండి, వీరందరూ కూడా మనతో పాటు 10 కిలోమీటర్లు నడిచి ఏదైతే పోలీస్ సిబ్బంది మాకు సహకరించారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఖచ్చితంగా సాయంత్రం పూట వాడికి కూడా మా తరపు నుంచి సన్మానం చేస్తామని చెప్పి మీ అందరికి తెలియపరుస్తూ, ఏదైతే ఈ ఉద్యమం నడిచిందో దీన్ని ఈ విధంగానే మహిళలు, యువకులు, పెద్దలు, ఆల్ పార్టీ వాళ్ళు, ఆల్ పార్టీ సంఘాలు, జమాతుల వారు కూడా సహకారం అందిస్తూ ఏదైతే ఈ మహత్తర ఉద్యమం ఉందో దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ, నాకు అవకాశం కల్పించిన మన ముస్లిం ఐక్య వేదిక కమిటీ, కోర్ కమిటీ సభ్యులు, అధ్యక్షులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటున్నాను.